మా మా మెంటర్ బాగా చెప్తారు. ఫోర్ అకౌంట్స్ ఉంటాయంట దానికి. ఒకటి తన పర్సనల్ ఎక్స్పెన్సెస్, ఒకటి తన హస్బెండ్ పర్సనల్ ఎక్స్పెన్సెస్, ఒకటి ఇద్దరికి కలిపి సేవింగ్స్, ఒకటి ఇద్దరు కలిపి మళ్ళీ ఎక్స్పెన్సెస్.
హ్మ్. హుహు.
ఆ కలిపి ఎక్స్పెన్సెస్ లో ఎవరైతే వీళ్ళిద్దరు వేసుకుంటారో, తిను సంపాదిస్తుంది, తను సంపాదిస్తున్నాడు, దాని ద్వారా ఇద్దరు కలిపి టూర్కి వెళ్ళేటప్పుడు ఈ అకౌంట్ వాడతారు. savings account ఏదైతే ఇద్దరు కలిపి చేస్తారో పిల్లల ఎడ్యుకేషన్ వాడుకుంటున్నారు.
హుహు.
నేను ప్రైవసీ, నేను షాపింగ్ చేసుకుంటున్నప్పుడు నేను ఎంత చేసుకుంటున్నా నువ్వు నన్ను అడగొద్దు ప్లీజ్, నా ఇష్టం, షాపింగ్ నాకు ఇష్టం కాబట్టి నాకు that is my happiness.
ఓకే. ఓహ్! హ్మ్.
నువ్వు ఇంత ఖర్చు పెట్టేసావా అని హస్బెండ్ అడగొద్దు కాబట్టి ఆ అమ్మాయి తన అకౌంట్ తను పెట్టుకుంది. అలానే హస్బెండ్ తనకు ఎక్కడికైనా బయటకు వెళ్ళాలనిపిస్తుంది ఫ్రెండ్స్తోని, వెళ్ళని, తన ఇష్టం తనది. So they divided it. ఇలా ఎప్పుడైతే డివైడ్ చేశారో సగం ప్రాబ్లమ్స్ పోయాయని చెప్పింది మా మెంటర్. అచ్చా, వెరీ బ్యూటిఫుల్ రాధా. ఈ ముక్క నాకు ఎప్పుడైతే తెలిసిందో నేను మా అన్న ఫస్ట్ వెళ్ళి రాత్రికి రాత్రి జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసినాం. సాయంత్రం సాయంత్రమే ఉరికినాం ఈ పాయింట్ వినంగానే. కార్డ్ ఆయనకి ఇచ్చేస్తాను, డెబిట్ కార్డ్, ఫోన్పే జీన్పేలు నేను చేసుకుంటాను. అచ్చా నైస్, సగం ప్రాబ్లం పోయింది అక్కడనే.
నైస్. నైస్.
Our money, our savings.
హ్మ్.
ఏమండి ఇంత సేవింగ్స్ అయ్యాయి, మీవెంత, ఇద్దరం కలిపి ఇప్పుడు ఎక్కడ పెడదాం, షేర్స్లో పెడదాం, చలో పెట్టేద్దాం. సగం ప్రాబ్లమ్స్ పోయాయి. నిజం చెప్తున్నా. ఎప్పటి వరకైతే నా ఫోకస్ ఇది నా మనీ కదా, ఇది నీ మనీ కదా, నువ్వు ఇస్తావా, ఇది నీ ప్రాబ్లం కదా, నీ రెస్పాన్సిబిలిటీ కదా,
హ్మ్.
రైట్? ఇది సెకండ్ సబ్జెక్ట్.
ఖచ్చితంగా.
ఇంకొక కేసు చెప్తాను. ఒక అమ్మాయి వచ్చింది నా దగ్గరికి. నా దగ్గర కంటే క్యాజువల్గా నాకు పర్సనల్ క్లయింట్ ఏం కాదు, తెలిసిన అమ్మాయి. సంపాదిస్తోంది, ఇన్కమ్ బాగానే సంపాదిస్తోంది, కానీ హస్బెండ్ ఉన్న డబ్బులన్నీ ఈమె దగ్గర తీసేసుకొని ఆయన ఇచ్చి ఎక్స్ప్లెనేషన్తో పాటు ఈమె దగ్గర మనీ ఇస్తున్నాడు. అక్కడ ప్రతి ఆడపిల్ల please get back to your financial freedom.
Yes.
Income సంపాదించడం గొప్ప కాదు, financial freedom is important. నోరిప్పి అడగండి కదా, నాకు ఈ ఇది నా మనీ కదా, కొంచెం మన మనీనే, బట్ స్టిల్ ఇందులో ట్వంటీ థౌసండ్ నాకు, టెన్ థౌసండ్ మనకి, అలా ముందే మాట్లాడుకోండి.
కరెక్టే.
ఈమె మొత్తం ముప్పై వేలు ఇచ్చి ఆయన three hundred four hundred five hundred ఇస్తుంటే ఈమెకు మళ్ళీ ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ సంపాదించిన వాళ్ళకంటే దారుణంగా ఉంది ఈ అమ్మాయి బతుకు. కంగారు పడిపోయింది, ఇట్లా షివర్ అయింది రాదా. I was we were seeing her shivering. Financial insecurities చాలా దారుణంగా ఉంటాయి, మనకు తెలియదు, కంటికి కనిపించవు, లోపల ఎమోషన్స్ తినేస్తూ ఉంటాయి, రైట్? సో అది financial freedom గురించి చెప్పాలి అంటే ఇలా అన్నమాట.
రైట్.